హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రేషన్ కార్డు ఉన్నా లేకున్నా ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి కాసేపటి క్రితం ఒక న్యూస్ రావడం జరిగింది. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్ర- ఎవరైతే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తారో అందరికీ ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మూడు జీరాక్స్లు అయితే కంపల్సరీ కలిగి ఉండాలి. సో ఇప్పుడు మనం వీడియోలో కనుక వెళ్ళి డిస్కషన్ చేసుకున్నట్లయితే, అయితే రేపటి నుంచి మనకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నారు. అందులో భాగంగా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఉన్న అర్హుల జాబితా కూడా ఎంపిక చేస్తూ వాళ్ళకు కూడా ఫ్రీగా సిలిండర్తో పాటు ఫ్రీ డెలివరీ కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఐదు వందల రూపాయలకే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లు సమాచారం. తెలంగాణలో రేషన్ కార్డుల అప్లికేషన్స్ అయితే రేపటి నుంచి ప్రారంభం కాకపోతుండొచ్చు అని చెప్పి తెలుస్తుంది. ఏదేమైనా ఒకవేళ ఉన్న రేషన్ కార్డుల వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తూ అదేవిధంగా లేని వారికి కూడా ఈ గ్యాస్ సిలిండర్ విషయంలో కల్పించాలని చెప్పి గౌరవ- ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. తర్వాత రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఈ స్కీమ్ని మళ్ళీ రేషన్ కార్డు ఉన్న వారికి వర్తింపజేసే విధంగా నిమగ్నం అయితే అవుతుంది ప్రభుత్వం. ఓవరాల్గా తెలంగాణలో ఒకటి పాయింట్ రెండు కోట్ల కనెక్షన్స్ అయితే ఉన్నాయి. అందులో తొంభై లక్షలకి మందికి రేషన్ కార్డు ఉన్నాయి. ఇంకా మిగతా రేషన్ కార్డు లేవు. నె- ఒక నెలకి యాభై లక్షల గ్యాస్ ఫిల్లింగ్స్ అయితే అవుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ, ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగా ఒక ఐదారు లక్షల వరకే ఆ, రేషన్ కార్డు లేని వారు ఉంటారు. వారు ఎందుకు వారికి ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. సో ఓవరాల్గా అయితే ఆ, రేషన్ కార్డు లేని వారికి కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డ్స్ ఇరవై ఐదు లక్షల వరకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మార్గదర్శకాలు రిలీజ్ కాలేదు కాబట్టి కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వలేకపోతున్నామని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు అయితే నిన్న క్లియర్ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మార్గదర్శకాలు వచ్చిన వెను వెంటనే ప్రతి ఒక్కరూ ఆ, రేషన్ కార్డ్స్ అయితే అప్లై అయితే చేసుకోండి. ప్రస్తుతం అయితే ఐదు వందల రూపాయలకి ఇచ్చే గ్యాస్ సిలిండర్పై మన ఛానల్ నుండి అప్డేట్ ఇచ్చిన కాబట్టి మీరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. సో తప్పకుండా రిప్లై ఇస్తాను ఈ డౌట్స్ ఉంటే. Thank you for watching. Have a nice day.